హాయ్ అండి, ఎవరికన్నా రేక్కాయలు కావాలా? తింటారా? చూడండి, చాలా పెద్ద కూడా ఉన్నాయన్నమాట. సో మీకు పెద్ద కాయలు చూపించనా? చూడండి చూడండి. సో గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయబ్బా. పైన కనిపిస్తున్నాయా? అండ్ అక్కడక్కడ చాలా ఉన్నాయన్నమాట. వీటిలో ఏముంటాయో తెలీదు, కానీ నాకు మాత్రం రేగికాయలు కావాలి. మీరు ఎవరైనా కోసిస్తారా వచ్చి? భలే ఉన్నాయి కదూ పెద్ద పెద్దగా. ఇవి వచ్చేసి పెద్ద రెగ్గాయలబ్బా, ఇంకా పెద్దవి అవుతాయి. ఇవి పుల్ల పుల్లగా వగరు వగరుగా భలే ఉంటాయి కదూ. అండ్ అదో పండుతుంది చూడండి. నేను మాత్రం ఇక కోసేసుకుంటున్నాను, తినేస్తాను ఫుల్గా. అవి పండువి. అండ్ ఏమో వీటి మీద ఎక్కువ పసకీర పాములు ఉంటాయంటారండి రేగ్గాయ చెట్ల మీద వచ్చేసి. కానీ నేను మాత్రం నవ్వులేస్తున్నాను, భలే ఉన్నాయే. నేను కోసేసుకుంటున్నా. అబ్బా, రేగు ముళ్ళు నాటుకుంటుంది. పెద్ద పెద్ద కాయలు భలే ఉన్నాయి రుచిగా. ఫుల్గా తినేస్తాను నేను మాత్రం. భలే ఉన్నాయి కదా, రుచి అద్దరిపోయిందండి. అబ్బా సూపర్ టేస్ట్ అండి. కావాలా మీకు కూడా? పంపనా? చెప్పండి, పంపించేస్తాను కావాలంటే, ఓకేనా? నేను మాత్రం ఇప్పుడు కాయలు కోసేసుకుంటాను ఫుల్గా. ఏదో అనుకుంటే ఏదో జరిగింది, అయినా కూడా బాగుంది. కాయలు తింటున్నాను కదూ, ఫుల్ ఎంజాయ్. భయంతో ఇలా చూస్తే భలే ఎంజాయ్మెంట్ ఉంటుంది. చూడండి అబ్బా ఎంత లడ్డుకాయను. చూడండి చూడండి చూడండి. వావ్, అయ్యో రామా, అందాల బామ్మ భలే ఉన్నాయబ్బా. నేను మాత్రం ఫుల్గా తినేస్తున్నాను. మీకుంటాయో ఉండవో నాకు తెలీదు. వచ్చి.